హాయ్ గాయ్స్, నమస్తే. Welcome to ShivaVishnu Kathala Pusthakam. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ వినాయకుని కథ. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా తలుచుకునేది వినాయకుడినే కదా. మరి ఆ విఘ్ననాయకుడు అసలు ఎలా పుట్టారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసరాజు శివుని గురించి ఘోర తపస్సు చేయగా శివుడు మెచ్చి వరం కోరుకోమన్నాడు. గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరంలోనే ఉండాలి అని కోరాడు. శివుడు అతని కోరిక మేరకు అతని పొట్టలోకి ప్రవేశించి అక్కడే ఉండిపోయాడు. కైలాసంలో పార్వతీదేవి తన భర్త గురించి తెలియక బాధపడి చివరకు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. శివుడిని బయటకు రప్పించే ఉపాయం ఆలోచించమని వేడుకుంది. శ్రీ మహావిష్ణువు బ్రహ్మతో సహా దేవతలను పిలిచి శివుని వాహనం నందిని గంగిరెద్దుగా మార్చి తాను గంగిరెద్దులను ఆడించే వేషంలో గజాసురపురం వెళ్ళాడు. గంగిరెద్దు ఆట చూసి మురిసిపోయిన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇది శివుడి వాహనం నంది, శివుడిని ఇవ్వు అని కోరాడు. విషయం అర్థం చేసుకున్న గజాసురుడు చావు తప్పదని తెలుసుకొని తన పొట్టలోని శివుడిని రెండు వరాలు కోరాడు. ఒకటి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి. రెండు, నా చర్మం నువ్వు ధరించాలి. శివుడు అంగీకరించగానే నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా పరమశివుడు బయటకు వచ్చాడు. ఆ తర్వాత శివుడు కైలాసానికి తిరిగి వెళ్ళాడు. కైలాసంలో శివుడు వస్తున్నాడని తెలుసుకున్న పార్వతీదేవి అభ్యంగ స్నానం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె నలుగుపిండితో శివుడిని గురించి ఆలోచిస్తూ ఒక ప్రతిమను తయారు చేసింది. అది చాలా అందంగా ఉండడంతో ఆమె దానికి ప్రాణం పోసింది. నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవరిని లోపలికి రానివ్వకుండా గుమ్మం ముందే ఉండు అని చెప్పింది. అదే సమయానికి శివుడు రాగా ద్వారం వద్ద ఉన్న ఆ బాలుడు అడ్డగించాడు. విపరీతమైన కోపం తెచ్చుకున్న శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికేశాడు. లోపలికి వెళ్ళిన శివుడితో ఆ విషయం చెప్పినప్పుడు పార్వతీదేవి కన్నీరు మున్నీరుగా విలపించింది. తాను చేసిన పనికి బాధపడిన శివుడు తాను తీసుకొచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడి మొండానికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అని పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించారు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకొని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి దేవతలు, మునులు వచ్చి శివుడిని విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. శివుడు అప్పుడు గజాననుడిని, కుమారస్వామిని పిలిచి, మీలో ఎవరు ముందుగా మూడు లోకాలలోని పుణ్య నదులలో స్నానం చేసి వస్తారో వారికి ఆ ఆధిపత్యాన్ని ఇస్తాను అని నియమం పెట్టారు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై వేగంగా బయలుదేరి వెళ్ళిపోయాడు. కానీ గజాననుడు తన జ్ఞానాన్ని ఉపయోగించాడు. శివపార్వతులే మూడు లోకాలతో సమానమని గ్రహించి నారాయణ మంత్రం జపిస్తూ వారి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు.
ఆ మంత్రం ప్రభావం వల్ల కుమారస్వామి ఏ నదిలోకి స్నానం చేయడానికి వెళ్ళినా తనకంటే ముందే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తన ఎదుట వస్తున్నట్లు కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోయిన కుమారస్వామి తిరిగి కైలాసానికి వచ్చి తన అన్నగారి మహిమ తెలుసుకొని నమస్కరించి ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వమని తండ్రిని కోరారు. గజాననుడి జ్ఞానానికి, భక్తికి సంతోషించిన పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి రోజున గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. అప్పటి నుండి లోకమంతా విఘ్నేశ్వరుడిగా కొలుస్తుంది. కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన కథతో కలుద్దాం. అప్పటి వరకు వినాయకుడు ఆశీర్వాదం మీతో ఉండాలని కోరుకుంటున్నాను.